డెవలప్మెంట్ కాన్సెప్ట్లో చూస్తే ఈ లోపు ప్రయత్నం చేస్తున్నారు, కంపెనీలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళకి సంబంధించి గ్రౌండింగ్ ఇవ్వాలి, అవన్నీ లైన్లోకి వచ్చి ఫ్యాక్టరీలు ఉత్పత్తి ప్రారంభించాలని 3-4 ఏళ్ళు పడతాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వస్తూ ఉన్నారు కాబట్టి అదొక ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఒక విజన్ ఉన్న నాయకుడికి అంత ఎగ్జంప్షన్ అవసరమా?
తప్పదు కదా, అంటే మనం ఆకాశంలోంచి బిల్డింగ్ ఏం ఊడిపడి రాదు కదా.
ఒక కొత్త సీఎం కంటే అనుకోవచ్చు. అలాగే కొత్తగా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియేట్‌గా స్టార్ట్ చేశారు సంక్షేమ పథకాలు.
సంక్షేమం అంటున్నారు మీరు, సంక్షేమం సంగతి వేరు, నేనంటుంది డెవలప్మెంట్.
హ్మ్. అదే డెవలప్‌మెంట్ వేరు. హ్మ్.
డెవలప్మెంట్ పరంగా జగన్మోహన్ రెడ్డి రాగానే కూడా పరిశ్రమలు ఏమి ఎగబడి రాలేదు.
రాలేదులెండి. హ్మ్.
అప్పటి నుంచి అనుకుంటే ఆ తర్వాతన కరోనా వచ్చి, కరోనా తర్వాతన కొన్ని కంపెనీలు స్టార్ట్ అయినాయి, ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయినాయి, నడిచినాయి.
హ్మ్. అవును. హ్మ్.
సింగాని అలా, లేకపోతే కనుక బజాంగాల, ఇట్లాగానే కంపెనీలు వచ్చారు, పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈయనకి కూడా పెడుతున్నారు ఇప్పటికే. గోద్రేజ్ వాళ్ళు వచ్చారా, లేకపోతే కనుక ఎవరు ఫాక్స్కాన్ వాళ్ళు వచ్చారా, వీళ్ళందరూ కూడా.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి మన కియా ఎట్లాగో ఈసారి ఫాక్స్కాన్ అట్లాగా పెద్ద కంపెనీ కింద రాబోతుంది ఆంధ్రాకి.
హుహు. హ్మ్.
అంటే ప్రచారం పరంగా చూస్తే అంతకంటే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన అదానీలు వీళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రచారం మనకి హైయెస్ట్ నడుస్తుంది కదా. ప్రచారం పరంగా చూస్తే కియాదే మనకి ప్రచారం ఎక్కువ నడిచింది. వాడు పెట్టింది దాంతో పోల్చితే దానికంటే 5 రెట్లు ఎక్కువ పెట్టింది అదాని.
హ్మ్.
కానీ అదానీని మనం లైట్ తీసుకున్నాం, లేకపోతే షిరిడి సాయి వాళ్ళని లైట్ తీసుకున్నాం, అవన్నీ కూడా నడిచినాయి కాబట్టి అది పక్కన పెడితే వాళ్ళది వీళ్ళు కూడా ప్రచారం చేసుకోవడం అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ని ప్రచారం చేసుకోవడం వీళ్ళకి జాత కాలేదు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అది ఒక రొటీన్ ప్రాసెస్గా నడుస్తుంది.
హ్మ్.
కొత్త ఏరియాకి రావడం అన్నది మన ముద్ర. ఇప్పుడు శ్రీ సిటీలో పరిశ్రమ వచ్చిందంటే అచ్చా రాజశేఖర
హ్మ్.